ఫ్రెండ్స్, చాలా చాలా thanks. ఎందుకంటే నేను మన ఛానల్ 500 సబ్స్క్రైబర్ లిస్ట్లో చేరిపోయింది. సో అదంతా మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే. సో మీరందరూ నా వీడియోస్ షేర్ చేయడం వలన, keep on sharing my videos. నా వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేస్తూ ఉంటే మన కమ్యూనిటీలోకి టెక్నాలజీకి సంబంధించిన చాలామంది వచ్చి చేరుతారు. Thanks అండి, thank you so much for once again. Video విషయానికి వస్తే జియో సిమ్ సంబంధించి రెండు క్వశ్చన్స్ ఆన్సర్ చేయబోతున్నాను. సో ఈ జియో సిమ్కి ఎప్పుడైనా పులి స్టాప్ పెడదామంటే పులి స్టాప్లు ఉండట్లేదు, దానికి ఓన్లీ కామాలే ఉంటున్నాయి. సో ఇప్పుడు చూద్దాం ఆ రెండు క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి జియో సిమ్ని మనము నెక్స్ట్ ఇయర్ 2017 December 31 వరకు వాడుకోవచ్చా? అంటే 31 December 2017 వరకు. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. అది ఆన్సర్ వచ్చేసి చేయలేమండి. అది మీరు చూసుంటారు ఇంటర్నెట్లో కొన్ని వీడియోస్ ఇలాంటివి, కానీ అవన్నీ ఫేక్ వీడియోస్. సో అఫీషియల్గా అయితే రిలయన్స్ అయితే మనకి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మనము జియో సిమ్ని అప్పటిదాకా వాడుకోవచ్చు అని చెప్పేసి. కొంతమంది ఏం చేస్తున్నారంటే లైఫ్ మొబైల్స్ ఉంటాయి కదండి, LYF అని చెప్పేసి. ఫస్ట్లో జియో సిమ్ కొనాలంటే ఆ మొబైల్ కొనాల్సి వచ్చేది. సో ఇప్పుడు చాలామంది రూమర్ ఏం క్రియేట్ చేశారంటే లైఫ్ మొబైల్ కొంటే లైఫ్ మొబైల్తో పాటు మనకి జియో సిమ్ మనం December 31, 2017 వరకు వాడుకోవచ్చు అని చెప్పేసి ఒక రూమర్ క్రియేట్ చేశారు. సో హ్యాకర్స్ ఏం చేశారంటే వాళ్ళ డివైస్ని రూట్ చేసి వాళ్ళ IMEI number ఉంటుంది కాబట్టి IMEI నెంబర్ని ఈ లైఫ్ మొబైల్ IMEI నెంబర్స్తో మార్చేశారు. సో మార్చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కూడా నెక్స్ట్ ఇయర్ December 31, 2017 వరకు జియో సిమ్ ఫ్రీ వచ్చిందని అనుకున్నారు. కానీ అది జరగదండి. ఎందుకంటే రిలయన్స్ ఎప్పుడు లైఫ్ మొబైల్స్కి 1 year free offer ఎప్పుడు ఇవ్వలేదు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రిలయన్స్ అయితే ఇప్పటి వరకు అట్లాంటి ఆఫర్లు ఏం ప్రకటించలేదు. December 31 ఈ ఇయర్ వరకే ఏ మొబైల్ తీసుకున్నా, ఒకవేళ మీరు ఇప్పుడు సిమ్ కార్డ్ తీసుకున్నా కానీ December 31, 2016 వరకే unlimited data and unlimited calls free ఇచ్చారు. తర్వాత ఏ మొబైల్కి ఇవ్వలేదు, ఎవరికి అట్లాంటి వాగ్దానాలు చేయలేదు. సో మీరు ఏం ట్రై చేసినా కానీ అది వృధా ప్రయాసమే. ఒకే ఒక్క వే ఏంటంటే 1 year free కావాలంటే మీరు iPhone 7 కొనాలి. iPhone 7 మీరు రిలయన్స్ డిజిటల్ నుంచి కొనాలి. మీరు చూస్తే నేను iPhone 7 కొన్నాను. iPhone 7 కొంటే వాళ్ళు నాకు సిమ్ ఇచ్చారు. ఆ సిమ్తో పాటు నాకు 1 year free plan ఇచ్చారు. 1 year free plan అంటే అది కూడా మొత్తం అన్లిమిటెడ్ కాదు. మనకి 31 December తర్వాత ప్లాన్స్ తీసుకుంటే ఇలా ఉంటాయి, మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. సో ఈ 31 December తర్వాత ఈ 1499 ప్లాన్ ఉంది కదా, ఈ 1499 ప్లాన్ నాకు వాళ్ళు 1 year free ఇచ్చారు. అంటే నాకు 20 GB data రోజు వస్తుంది అండ్ వాయిస్ కాల్స్ ఫ్రీ చేసుకోవచ్చు. అంతేగాని మనకి ఇదొక్క వే, iPhone 7 కొంటే రిలయన్స్ డిజిటల్లోనే మీకు 1 year free data and voice calls వస్తాయి. మిగతా మీరు ఏది నమ్మకండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది చాలా ఫేక్ అండి, చాలా ఫ్రాడ్ ఇది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఆఫర్ కోడ్ ఉంటుంది కదా, ఆఫర్ కోడ్ మనకి పైన ఏం కనపడుతుంది, 31 December 2016 అని కనపడుతుంది. ఈ ఫోటోషాప్కి వెళ్ళి ఆ 2016ని 2017 అని చేసేసి తమ్నేల్ పెట్టేసి it works అని చెప్పేసి వీడియోస్ పెట్టేస్తున్నారు యూట్యూబ్లో. సో మనం వాటిని చూసి పిచ్చోళ్ళం అవుతున్నాం. సో దయచేసి వీటన్నిటిని నమ్మకండి, మీ మొబైల్ ఫోన్ని పాడు చేసుకోకండి అట్లాంటివన్నీ చేసి. సో ఐఎంఈఐ నెంబర్ అనేది చాలా వాల్యుబుల్ అండి. ఐఎంఈఐ నెంబర్ మీకు మీ మొబైల్కి ఇంటర్నేషనల్ ఐడెంటిటీ అది. సో దాన్ని మీరు మార్చడం అనేది చట్టవిరుద్ధ చాలా పెద్ద నేరం. సో అట్లాంటి పనులు మీరు చేయకండి దయచేసి. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జియో సిమ్ స్పీడ్ పెంచడం ఎట్లా? జియో సిమ్ స్పీడ్ పెంచాలంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఏపీఎన్ సెట్టింగ్స్ మార్చేస్తున్నారు. ప్లే స్టోర్కి వెళ్ళి ఏపీఎన్ స్విచ్ యాప్ డౌన్లోడ్ చేసేసి మన ఇండియా కాకుండా ఏదో యునైటెడ్ కింగ్డమో లేకపోతే స్విట్జర్లాండ్ ఇట్లా ఏపీఎన్ సెట్టింగ్స్ని చేంజ్ చేసేస్తున్నారు. దానివల్ల మనకి స్పీడ్ అనూహ్యంగా పెరిగిపోయిందని చెప్పి ఫీల్ అయిపోతున్నారు. కానీ అది ఎంత వాస్తవం కాదండి. మీరు ఇంటర్నెట్లో ఎన్ని వీడియోస్ చూసినా కానీ వాడు స్పీడ్ టెస్ట్ చేస్తాడు. స్పీడ్ టెస్ట్ చేసినప్పుడు మీకు 40 Mbps, 50 Mbps suppose చూడడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ చేయమనండి స్పీడ్ టెస్ట్, మళ్ళీ అంత రాదు, మళ్ళీ తగ్గిపోతుంది. మళ్ళీ చేయమనండి ఇంకా తగ్గుతుంది. సో ఇవన్నీ తాత్కాలికం అండి. మీకు ఎక్కడ స్పీడ్ పెరిగినట్టు దాఖలాలు లేవు. ఈ స్పీడ్ అనేది మీకు లొకేషన్ టు లొకేషన్ వేరీ అవుతుంటుంది. మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ స్పీడ్ టెస్ట్ చేయండి, ఒక స్పీడ్ వస్తుంది. మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, అక్కడ స్పీడ్ టెస్ట్ చేయండి, మీకు ఇంకో స్పీడ్ వస్తుంది. ఈ స్పీడ్ అనేది మీరు ఏపీఎన్ సెట్టింగ్స్ మార్చడం వల్ల చేంజ్ అవ్వదు. లేకపోతే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఏపీఎన్ స్విచ్చర్ యాప్ డౌన్లోడ్ చేసేసి ఇండియాని స్విట్జర్లాండ్ లేకపోతే యునైటెడ్ కింగ్డమ్ చేసినా కానీ అది వర్కౌట్ అవ్వదు. ప్రస్తుతానికైతే నాకైతే ఎక్కడా అవ్వలేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరు 2-3 సార్లు స్పీడ్ టెస్ట్ చేయండి, మీకే అర్థమైపోతుంది స్పీడ్ ఎక్కడ మీకు పెరిగిన దాఖలాలు అయితే కనపడవు. చాలామంది ఏం చేస్తున్నారంటే Jio SIM 80 Mbps, 100 Mbps, 150 Mbps, 200 Mbps, 100% works అని చెప్పేసి యూట్యూబ్లో చాలా వీడియోస్ చేసేసి తమ్నేల్స్ పెట్టేసి జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారండి. సో ఆ వీడియోస్ చూడడం వలన వాళ్ళకి ఉపయోగం కానీ మీకు ఎటువంటి ఉపయోగం లేదు. అదే ఇప్పుడు నేను increase Jio SIM speed 100 Mbps అనే ఒక టైం తమ్నేల్ పెట్టాను అనుకో, నాకు కూడా అన్ని వ్యూస్ వస్తాయి. అండ్ నేను చేయదలుచుకోలేదు, ఎందుకంటే నిజాలు మాట్లాడుకోవాలి ఎప్పుడన్నా. నిజంగా మాట్లాడుకోవాలంటే నాకైతే అది వర్కౌటే అవ్వలేదు. సో ఈ APN settings, APN switcher apps అయితే నాకైతే అసలు 100% కాదు కదా, 0% కూడా వర్క్ అవ్వలేదు. సో మీకేమైనా వర్క్ అయితే మీ ఏపీఎన్ సెట్టింగ్స్ని కింద షేర్ చేయండి. వర్క్ అవ్వడం అంటే కంటిన్యూస్గా ఒకటే స్పీడ్లో రన్ అవ్వడం, గుర్తుపెట్టుకోండి. కంటిన్యూస్గా ఒకటే స్పీడ్లో రన్ అవ్వడం. మీరు స్పీడ్ టెస్ట్ చేయండి, 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి చేస్తే అదే స్పీడ్ రన్ అవుతూ ఉంటే మీ లొకేషన్ మారినా కానీ, అంటే మీరు ఇక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళినా కానీ అదే స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఉంటే మీ ఏపీఎన్ సెట్టింగ్స్ని కింద మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వాళ్ళు కూడా సెట్టింగ్స్ మార్చుకొని వాళ్ళు కూడా అదే స్పీడ్లో వాళ్ళు జియో సిమ్ని రన్ చేసుకోగలరు.
సో ఇవంటి రెండు common and enthusiastic questions from the all Jio SIM lovers. Present అయితే ఈ రెండు వర్కౌట్ అవ్వవు. ఒకవేళ మీకు అయితే కింద కామెంట్ సెక్షన్లో మీరు మీ అభిప్రాయాలు పంచుకోవచ్చు. దీనివల్ల మిగతా యూజర్స్కి కూడా యూజ్ అవుతుంది. ఒకవేళ అవ్వకపోతే లైక్ బటన్ కొట్టండి. ఒకవేళ నేను తప్పు అనుకుంటే డిస్లైక్ కొట్టండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను టెక్నాలజీ సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మీకు తీసుకొస్తూ ఉంటాను. This is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.